తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman TV. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖు వస్తే పేదల సేవ కోసం ఆయన ముందుకు పోతా ఉన్నారు. పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ప్రతి నెల 1వ తారీఖు ఆయనే అందిస్తూ ఉన్నారు. సో ఈ 1వ తారీఖు ఎవరింటికి వెళ్తున్నారు ఒక్కసారి మనం చూద్దాం. మా ఇంటికి సీఎం సార్ వస్తున్నారు. ఎవరైతే ఆ పెన్షన్ అందుకున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారండి. ఎందుకంటే ఆ అవకాశం, ఆ అదృష్టం మాకు వచ్చింది, మా కుటుంబానికి వచ్చిందంటూ ఆ కుటుంబ సభ్యులు చాలా ఆనందంతో ఉన్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో లబ్ధిదారుల ఆనందం. నేడు పెద్దన్నవారిపల్లికి ముఖ్యమంత్రి వస్తూ ఉన్నారు. ఏర్పాట్లను కూడా మంత్రులు పరిశీలించారు. ఇక్కడ చూడండి, శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల మండలం పెద్దన్నవారిపల్లికి చంద్రబాబు నాయుడు గారు శనివారం వస్తున్నారు. గ్రామంలో చింతలయ్య, రెడ్డమ్మ, మేడా మల్లయ్య ఇళ్లకు వెళ్ళి వారికి స్వయంగా పెన్షన్స్ అందజేస్తారు. ముఖ్యమంత్రి తమ ఇంటికి వస్తున్నారని తెలుసుకునే లబ్ధిదారులు చాలా సంతోషంగా ఉబ్బి తబ్బిపోతున్నారు. తాడేపల్లి మండలం ఉండవల్లి నుంచి చంద్రబాబు శనివారం ఉదయం 11:15కి హెలికాప్టర్లో బయలుదేరతారు. కదిరి నియోజకవర్గంలోని పెద్దన్నవారిపల్లికి మధ్యాహ్నం 12:45కి చేరుకుంటారు. లబ్ధిదారులు ఇళ్ల వద్దకు వెళ్ళి పింఛన్లు అందజేసిన తర్వాత గ్రామస్తులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటారు. చూడండి, ఎంత గొప్ప విషయం అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఇప్పుడు పెన్షన్లు ఇవ్వాలంటే గతంలో ఎలా ఉండేది, డైరెక్ట్గా ప్రతి ఇంటికి వెళ్ళి ఇచ్చేస్తారు. యాక్చువల్గా ఇప్పుడు కూడా అదేవిధంగా జరుగుతుంది. కానీ 1వ తారీఖు ఏదో ఒక కుటుంబానికి నేను ఇవ్వాలి అంటే పెన్షన్ల కార్యక్రమం అనేది ఈ ప్రభుత్వం చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. లబ్ధిదారులకి, అర్హులకి తప్పకుండా పెన్షన్ అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి ఆ సంకేతం పంపించడం కోసం ఒక కుటుంబానికి ముఖ్యమంత్రి గారు ఇచ్చి స్టార్ట్ చేస్తే మొత్తం రాష్ట్రం మొత్తం కూడా అధికారులు ఆయా లబ్ధిదారులకి, అర్హులకి పెన్షన్లు అందజేస్తారనమాట. అంటే గతంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నెల 1వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు ఒక కుటుంబానికి నేరుగా వెళ్ళి, అతను చెప్పులు కుట్టుకునే వ్యక్తి కావచ్చు, తర్వాత హోటల్లో పనిచేసే వ్యక్తి కావచ్చు, ఆటోగా నడిపే వ్యక్తి కావచ్చు, అన్ని వర్గాల ప్రజల ఇళ్ళకి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పెన్షన్లు అందజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు తన స్టైల్ మార్చారండి. గతంలో ఈ విధంగా ప్రజలతో నేరుగా మమేకమై వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని వారితో మాట్లాడిన పరిస్థితులు చాలా తక్కువ. కానీ ఈసారి ప్రతి నెల ఆ అవకాశాన్ని దొరకపుచ్చుకుంటున్నారు, ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఆ కుటుంబంతో నేరుగా మాట్లాడి ఇంకేమైనా సమస్యలు ఉన్నాయి, ఎందుకంటే ప్రజల్లో ఉంటే వాళ్ళకి సంబంధించిన సమస్యలు ఇంకేమైనా ఉంటే వాటిని కూడా తెలుసుకోవచ్చు. తెలుసుకున్న దాన్ని బట్టి ఇంకా వాళ్ళకి ఏదన్నా మంచి చేయాలి, వీళ్ళ కష్టాలు ఈ విధంగా ఉన్నాయి, అరే ఈ కష్టాల్ని మనం ఈ విధంగా పరిష్కరించవచ్చుగా, ఇలాంటి ఐడియాస్ వచ్చే అవకాశం ఉంది. సో డెఫినెట్గా ఇది ఒక చాలా మంచి కార్యక్రమం. అందుకే గతంలో కూడా ముఖ్యమంత్రి గారు ఒక విషయం చెప్పారు, నేను సీఎంని కాదు, సీఎం అంటే చీఫ్ మినిస్టర్ అనుకుంటున్నారు, సీఎం అంటే కామన్ మ్యాన్.
ఒక సామాన్యుడిలాగా మనం ఆలోచిస్తేనే, సామాన్యులతో కలిసి మనం పనిచేసుకుంటూ పోతేనే వాళ్ళ బాధలు మనకు తెలుస్తాయి, వాళ్ళ సమస్యలు మనం పరిష్కరించడానికి వీలు కలుగుతుందని చెప్తున్నారు. సో అందుకే ఈ కార్యక్రమాన్ని ఆయన ఎంచుకున్నారనమాట. గ్రామ ప్రజల సమస్యలను ప్రజావేదికలో అడిగి తెలుసుకుంటారు. అది పెద్దన్నవారిపల్లి నుంచి హెలికాప్టర్లో సాయంత్రం 5 గంటలకు బయలుదేరి శంషాబాద్ ఇక్కడ విమానాశ్రయానికి వస్తారు. ఎందుకు? లండన్ వెళ్తారు. ఆయన లండన్ బయలుదేరుతున్నారు. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను జిల్లా ఇన్ఛార్జి మంత్రి సత్యప్రసాద్, అలాగే మంత్రి సవిత, జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్, తర్వాత ఎస్పీ సతీష్ కుమార్, కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్, జిల్లా టీడీపీ అధ్యక్షుడు కొల్లగుంట అంజనప్ప పరిశీలించారు. సీఎం పర్యటనకు ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా అధికారులు ఏర్పాటు చేశారు. సో ఆర్భాటాలకు దూరంగా అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. విజయవాడలో బీసెంట్ రోడ్లో జిఎస్టీ సంస్కరణలు వల్ల అక్కడ చిన్న వ్యాపారులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతున్నాయని చెప్పి దీపావళి ముందు రోజు అనుకుంటా ఆయన ఏమాత్రం ఆయనకు సెక్యూరిటీ లేకుండా, కాన్వాయ్ లేకుండా, పెద్ద ఏం ఆర్భాటాలు లేవు. జస్ట్ ఇద్దరు ముగ్గురు చంద్రబాబు నాయుడు గారితో పాటు వెళ్ళారు. నేరుగా బీసెంట్ రోడ్లో అందరితో, వ్యాపారులతో, అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమై మాట్లాడిన పరిస్థితి ఉంది. సో ఇది కదా గతంలో ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూసాం. గత పాలకులు పరదాలు కట్టేసుకుని మొత్తం ఎక్కడికక్కడ చెట్లు నరికేసుకుని చాలా ఆర్భాటాలు చేసినటువంటి పరిస్థితి. అసలు ప్రజల్ని కలిసిన పరిస్థితి లేదు. ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్యలను తెలుసుకున్న పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు దానికి భిన్నంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేరుగా ప్రజల వద్దకు వెళ్తున్నారు, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నారు, పెన్షన్ అందిస్తూ ఉన్నారు, సమస్యల పరిష్కారం కోసం వేగంగా కృషి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.